హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Nandam Handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు పాత మంగళగిరి BosuBomma center, Nandam Handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోండి.
హలో అందరికీ, welcome to Nandam Handlooms అండి. సో మన స్టోర్ వచ్చేసరికి పాత మంగళగిరి BosuBomma center దగ్గర ఉంటుంది. సో లొకేషన్ డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ మా స్క్రీన్ మీద కనపడే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు లొకేషన్ డీటెయిల్స్ ఇంకా మా ఐడి కూడా షేర్ చేస్తాము. సో మన యూట్యూబ్ ఛానల్ని కూడా ఫాలో చేసుకోండి. అండ్ ఆల్సో గ్రూప్ లింక్లో జాయిన్ అయితే కనుక డైలీ అప్డేట్స్ అనేవి మీకు వస్తాయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ వచ్చేసరికి నేను కట్టుకున్న ఈ శారీస్ గురించే మాట్లాడదామండి. ఇవైతే మన మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులోనే డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అనమాట. చూసారు కదా, 50-50 బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసరికి మనకి ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ ఉంటుందండి. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా హైలైట్ చేస్తారు. సో కాంట్రాస్ట్లో పళ్ళు వచ్చి మనకి హెవీ ప్రింట్ ఉంటుంది. సో శారీ ఓవరాల్గా అయితే లుక్ ఇలా ఉంది కదా. అండ్ బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే ఇలా డిఫరెంట్ ప్రింట్ ఇస్తారు. సో పాతవి డిజిటల్ ప్రింటెడ్ కలెక్షన్ మీకు తెలిసినట్లయితే దాంట్లో ఏంటంటే మనం ప్లెయిన్ బ్లౌజెసే ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు వచ్చేసరికి అన్నీ కూడా ఇలా డిఫరెంట్ ప్రింటెడ్ బ్లౌజెసే వస్తున్నాయి. అండ్ శారీ కూడా చూస్తున్నారు కదా, అసలు జార్జెట్ శారీ అన్నా కూడా నమ్మేస్తారు. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో మీరు దీన్ని బట్టి చూసుకోవచ్చు, ఎటువంటి ఏజ్ వాళ్ళకైనా కూడా చక్కగా సెట్ అవుతుంది. డే అంతా క్యారీ చేయగలుగుతారు. వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఒకసారి చెక్ చేద్దాం. శారీస్ వచ్చేసరికి 3200 పడతాయండి. సో వీటిలోనే మన దగ్గర డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. సో డిజిటల్ ప్రింట్లోనే ఈ బాందిని ప్రింట్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. శారీ ఓవరాల్గా మనకి ఇలా నైస్గా ఉంటుంది. 50-50 బార్డర్ వచ్చేసరికి సో చాలా చక్కగా ఉంటుంది అనమాట. సో చిన్న వాళ్ళు కూడా క్యారీ చేయగలుగుతారు. సో ప్రజెంట్ అయితే అందరూ చిన్న బార్డర్స్ మీదే నడుస్తున్నారు కదండి. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అనమాట. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ వస్తుంది. శారీ ఓవరాల్గా అయితే బాందిని ప్రింట్ ఇలా ఉంటుంది. సో బాందిని వచ్చిన ప్రతి శారీ కూడా ఇలాగే ఉంటుందండి. శారీ ఓవరాల్ అలా ప్రింట్ ఉండి బ్లౌజ్ హైలైట్ చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు హైలైట్ ఉంటుంది. అండ్ వీటిలో ఉన్న ప్యాటర్న్స్ ఒకసారి చూడండి. మనకి అన్నీ కూడా ఫ్లోరల్ ప్రింట్లో రాలేదు, చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. కొత్త కొత్త ప్రింట్స్ ఇంకా కొత్త కలర్ కాంబినేషన్స్. సో ఏ శారీ తీసుకున్నా మనకి 3200 పడుతుంది. సో ఇది ఒకసారి చూడండి, జంగిల్ థీమ్ వచ్చేస్తుంది శారీ అంతా కూడా. సో కొన్ని కొన్ని అయితే క్రీపర్స్ టైప్లో అలా ఉన్నాయి. సో కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయండి ఈ శారీ. ఏదైనా కూడా మనకి 3200 పడుతుంది. సో బాందినీలో ఇది ఇంకొక కలర్ అనమాట.
సో అన్నీ కూడా చాలా బాగుంటాయి, అన్నీ ట్రెండింగ్లో ఉన్న ప్రింట్సేనండి. సో పాత ప్రింట్స్ ఏవి కూడా ఈసారి పెట్టలేదు. సో ప్రైస్ కూడా మనకి 3200 అంటే చాలా రీజనబుల్ కదా. అది కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. అసలు పవర్ రూమ్ అయితే మనం అసలు వీడియోస్లో కానీ మన స్టోర్లో కానీ ఎక్కడా ఉండవండి. సో అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్వి మాత్రమే మెయింటైన్ చేస్తూ ఉంటాము. మన వీవర్స్ని బాగా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా మన సొంత మగ్గాల పైనే తయారు చేయబడతాం. అండ్ ప్రైజెస్ కూడా మన దగ్గర డైరెక్ట్ వీవర్ ప్రైజెస్ ఉంటాయండి. సో జీరో ప్రాఫిట్స్ అన్నమాట. సో ఇవి ఇంకొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ చూడండి. సో ఈ ప్రింట్ అయితే మనందరికీ బాగా తెలిసిన ప్రింట్ కదా, చాలా హిట్ అయింది మన షాప్లో అయితే. సో పేస్టల్స్ ఏంటి, డార్క్ షేడ్స్ ఏంటి అన్నీ ఉన్నాయి. అండ్ నేను వేర్ చేసిన శారీ కావాలనుకున్నా ఉందండి. So same piece but contrast colour ఒకటి డిఫరెంట్ ఉంటుంది. సో జంగిల్ థీమ్లో ఇది ఇంకొక కలర్ ఆప్షన్. సో ఇవి వచ్చేసరికి అగైన్ బాందిని వస్తాయి. సో ఏ శారీ అయినా 3200 అండి. సో ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను. సో బ్లౌజ్ అయితే కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట ఈ ప్యాటర్న్లో మనకి. సో శారీ అంతా బాటంలో ఇలా ఉంటుంది ప్రింట్. సో సేమ్ బంచెసే మనకి పళ్ళులో కూడా కొంచెం పెద్దగా ఇస్తారు. అండ్ బ్లౌజ్ హైలైట్ దీనికైతే, ఇలా బాందిని స్టైల్లో వస్తుంది బ్లౌజ్. శారీ ఓవరాల్ అయితే ఇలా పింక్ ఉంటుంది. సో పింక్కి బ్లాక్ రావడం కొంచెం రేర్ కదా, సో చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. 3200 పడుతుంది. సో నెక్స్ట్ మోడల్ ఒకసారి చూద్దాం. సో మన స్టోర్లో the most awaited stock అండి ఇది వచ్చేసరికి మీ అందరికీ తెలుసు కదా. సో లాస్ట్ టైం ఇవి వచ్చేసరికి మనకి పర్ల్ వర్క్లో శారీస్ వచ్చేసాయి కదా, ఈసారి అయితే డ్రెస్సెస్ తెప్పించేశాను. సో మంచిగా వర్క్ అయితే చాలా నీట్ ఫినిషింగ్తో చేశారు, మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఇదంతా కూడా మనకి పర్ల్ వర్క్ అనమాట. సో మనకి టాప్ అయితే ఇలా ఉంటుందండి. సో యోక్ పార్ట్ అంతా ఇలా వస్తుంది. అండ్ మనకి కింద బార్డర్లో కూడా బాటమ్ దగ్గర కూడా 3 బంచెస్ ఇచ్చారు. అండ్ మోర్ ఓవర్ మనకి హ్యాండ్స్, రెండు హ్యాండ్స్ కూడా మంచిగా హెవీగానే ఇచ్చారు. చిన్న బంచ్ ఇచ్చి చుట్టూరా పర్ల్స్ ఇచ్చేసారు. సో మీరు స్టిచ్ చేయించుకున్న తర్వాత లుక్ చాలా చాలా బాగుంటుందండి. సో టాప్ కలర్ అయితే ఇది కదా. అండ్ మనకి దుప్పటా వచ్చేసరికి ఇలా డయబుల్ దుప్పటా వస్తుంది. సో చూసారు కదండి, ఇది దుప్పటా అనమాట. కాంట్రాస్ట్ మనకి టాప్ ఏ కలర్ అయితే ఆ కలర్ వస్తుంది. సో అన్నిటికీ కూడా వైటే అండి. సో కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చెక్ చేయండి. సో మనకి దీంట్లో ఇన్ని కలర్ ఆప్షన్స్ అయితే బయట ఎక్కడ కూడా మీరు చూసి ఉండరు. సో మన దగ్గర మాత్రమే ఇన్ని కలర్స్ ఉన్నాయి. అండ్ ప్రతిదీ కూడా ప్రతి కలర్లో మనకి 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. దుపట్టాస్ అన్నీ కూడా వైటే వస్తాయి. అండ్ పర్ల్ వర్క్ కూడా మీరు చూసారు కదా, యోక్ పార్ట్ దగ్గర ఇంకా హ్యాండ్స్ అంతా హెవీగా వచ్చి కింద బాటంలో కూడా చక్కగా ఇచ్చేసారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. ప్రైస్ వచ్చి 2800 పడుతుంది.
ఏంటి ఏవో కొత్త ఫ్యాబ్రిక్స్ మీద వేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? ఇవి వచ్చేసరికి మన స్టోర్లో కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని తెప్పించానండి. ఇవి వచ్చేసరికి హకోబా ఫ్యాబ్రిక్స్ అనమాట. అండ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, కాటన్ మెటీరియలే. అండ్ మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు, యూజువల్గా హకోబాల్లో ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ చూసారు కదా, ఇవి వచ్చేసరికి డిజిటల్ ప్రింటెడ్ అండి. సో వాషింగ్ మెషిన్ ఫ్రెండ్లీ ఉంటాయి ఇవైతే. సో నేను లాస్ట్ టైం వీడియోలో ఇది ఫ్రాక్గా స్టిచ్ చేయించుకొని ఒక వీడియో చేశాను, పక్కన పోస్ట్ చేస్తాను అది కూడా. ఫ్రాక్ అయితే చాలా చాలా బాగుందండి. అసలు ఇది స్టిచ్ చేయించిన ఫ్రాక్ కానీ అసలు ఎవ్వరు నమ్మలేదన్నమాట, రెడీమేడే అనుకున్నారు. సో స్టిచ్ అయిన తర్వాత మనకి లుక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేనైతే 4.5 to 5 meters వరకు ఫ్యాబ్రిక్ అయితే యూస్ చేసి స్టిచ్ చేయించుకున్నాను. సో మీకు కూడా అలా కావాలనుకుంటే 5 మీటర్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి 1000 రూపీస్ పడుతుంది. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఒకసారి చూడండి, ఎన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయో. అసలు చిన్నపిల్లలకి కిడ్స్కి యూస్ చేసినా కూడా చాలా చక్కగా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ మనకి వాష్ చేసిన కలరు ఫేడ్ అవుట్ అవ్వలేదు, ఇంకా ఫ్యాబ్రిక్ కూడా ఐరన్తో కూడా పని ఉండదు అనమాట ఇవన్నీ. సో షర్ట్ బిట్స్గా కావాలన్నా యూస్ చేసుకోవచ్చు అండి, చాలా చాలా బాగుంటాయి. సో బీచ్ వేర్గా కానీ ఇలా కార్డ్ సెట్స్ కానీ పిల్లలకే కానీ, సో ట్విన్నింగ్ చేయాలి మామ్ అండ్ డాటర్ అనుకున్నా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అండ్ అఫీషియల్గా వెకేషన్ వేర్ కూడా ట్రై చేయొచ్చు. అండ్ వీటిని అయితే కొన్ని కొన్ని బ్లౌజెస్గా కూడా పేర్ చేసాము, అయినా కూడా చాలా బాగున్నాయి. సో 5 మీటర్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి 1000 అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 2.5 కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తాము. సో మినిమం అయితే 2.5 మీటర్స్ అండి. అండ్ కలర్ ఆప్షన్స్ ఒకసారి చూడండి. సో వీటి డీటెయిల్ పిక్స్ కావాలన్నా కూడా మేము పంపిస్తాము. సో స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో నేను వేర్ చేసిన ఫ్రాక్ అయితే ఈ ఫ్యాబ్రిక్ అండి. సో సేమ్ కావాలన్నా కూడా ఉందన్నమాట, నేను పోస్ట్లో యాడ్ చేస్తాను పక్కన, ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అండ్ ఇవి మనం కూడా కార్డ్ సెట్స్గా యూస్ చేసినా చాలా బాగుంటాయి. సో మనకు అన్నీ కూడా ఫ్లోరల్ ప్రింట్స్ కాబట్టి ఎటువంటి చిన్న అకేషన్స్కి అవుటింగ్స్కి కూడా సెట్ అయిపోతూ ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది, washing machine friendly and colours కూడా ఫేడ్ అవుట్ అవ్వవు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ మోడల్ కూడా ఒకసారి చూద్దాం. సో యూజువల్గా మనం స్క్రీన్ ప్రింటెడ్ శారీస్ చూస్తూ వచ్చాం కదండి, ఇవి వచ్చేసరికి స్క్రీన్ ప్రింటెడ్ శారీసే, కాకపోతే ఎప్పుడు ప్లెయిన్ శారీస్ మీద చూసేవాళ్ళం. ఇవైతే ఇక్కత్ స్టైల్ ఉన్న శారీస్ అండి. సో బార్డర్ ఉండదన్నమాట, బార్డర్లెస్ శారీస్. అండ్ ఇవన్నీ కూడా మనకి వాష్ చేసినా కూడా ఎక్కడా ఫేడ్ అవుట్ అవ్వవు. సో ఇక్కత్ స్టైల్ శారీస్ మీద ఇట్లా ప్రింట్ చేయించాక లుక్ అయితే చాలా చాలా బాగుంది, ఎలివేట్ అయింది ఇంకా శారీ ఈ ప్రింట్ వల్ల. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా డిఫరెంట్ ప్రింట్ ఇస్తారు. సో చూసారు కదా. అండ్ మనకి చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా బాగుంటాయి ఇవైతే. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో ప్లెయిన్ ఉండి హ్యాండ్స్ వరకు అట్లా కావాలంటే అవి పెట్టించుకోవచ్చు, లేదనుకున్న ప్లెయిన్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. సో ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుందండి. అండ్ వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చూద్దాము. మంచి మంచి పేస్టల్ షేడ్స్ అనమాట ఇవన్నీ కూడా. ప్రతిదీ కాంట్రాస్ట్ పళ్ళు ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. అండ్ శారీలో కలర్ ఆప్షన్స్ కూడా మీరు చెక్ చేయండి. సో ఇవైతే కొంచెం డిఫరెంట్ మోడల్ అనమాట, ఎక్కడా కూడా చూసుండరు మీరు, మనమే కొంచెం కొత్తగా ట్రై చేద్దాం అనేసి ఇలా ఈ ఇక్కత్ స్టైల్ ఉన్న శారీస్ని ప్రింటింగ్కి పంపించాము. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. చూసే కంటే కూడా కట్టుకుంటే ఇంకా చాలా లుకింగ్గా ఉంటాయండి. సో మీరు గిఫ్టింగ్ పర్పస్కి ట్రై చేసినా కూడా మంచిగా బడ్జెట్లో వచ్చేస్తాయి మనకి. ఇవన్నీ కూడా 1900 పడతాయి. అండ్ దీంట్లోనే ఇంకొక డిఫరెంట్ కాంబినేషన్ చూడండి. ఇది కూడా సేమ్ శారీ అనమాట, ఇక్కత్ స్టైల్లో ఉండే శారీయే. సో మీరు మధ్యలో అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది శారీ ఎలా ఉంటుందని. అండ్ పైన కింద వచ్చేసి ఇలా ప్రింట్ ఇచ్చేసాము. ఈ ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి. సో కొంచెం హెవీగా వద్దు, సింపుల్గా స్టైల్ చేయాలనుకుంటే ఇవి ట్రై చేయండి. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది, సేమ్ కాంట్రాస్ట్లో వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ చాలానే ఉన్నాయి. అన్నీ కూడా ఒకసారి డిస్ప్లే చేస్తాను. మనకి ఏ శారీ అయినా 1900 పడుతుంది. అండ్ ప్రతి శారీ కూడా హ్యాండ్లూమేనండి, ఏది కూడా పవర్ లూమ్ ఉండదు మన దగ్గర. అన్నీ కూడా డైరెక్ట్ వీవర్ ప్రైస్ ఉంటుంది. సో ఎంతో దూరాల నుంచి వచ్చి పవర్ లూమ్ కొనుక్కోవడం వల్ల అసలు ఉపయోగం ఏమి ఉండదండి. సో మంగళగిరి వచ్చేదే మనకి హ్యాండ్లూమ్ శారీస్ కావాలని వస్తారు చాలామంది. సో అందులో మనం హ్యాండ్లూమ్ తీసుకోకుండా పవర్ లూమ్ తీసుకుంటే అసలు ఉపయోగం ఉండదు కదా. సో మన వీవర్స్ని కూడా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మేము ప్రతిదీ హ్యాండ్లూమే పెడతాము. అన్నీ కూడా మన సొంత మగ్గాల పైనే తయారు చేయబడతాయి. వీటి ప్రైస్ వచ్చి 1900 అండి. సో నెక్స్ట్ మోడల్ కూడా ఒకసారి చూద్దాం. సో మంగళగిరి హ్యాండ్లూమ్లో ప్లెయిన్ శారీస్ మీ అందరికీ ఐడియా ఉంది కదండి. సో మనం ఆ ప్లెయిన్ శారీస్ని కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనేసి ఈసారి అయితే ఇట్లా ట్రై చేసాము. సో ఇదంతా కూడా మనకి రంగోలీ ప్యాటర్న్లో ఉంటుంది. శారీ టాప్ అండ్ బాటమ్ వచ్చేసి. సో శారీ మిడిల్ అంతా కూడా ఇది ఒరిజినల్ శారీ కలర్ అండి. సో ఇదంతా కూడా డయబులే. సో డయబుల్ కాబట్టి మనకి వాష్ తర్వాత ఎటువంటిగా విధంగానూ ఫేడ్ అవుట్ అవ్వదు. మీరు చక్కగా రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవంతా కూడా హ్యాండ్లూమే. శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది. టాప్ అండ్ బాటంలో ఈ స్టైల్ వస్తుంది. సో సేమ్ ప్రింటే మనకి పళ్ళు పాటలో కొంచెం హెవీగా ఇస్తారు. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. సో చూసారు కదా, ఇదే బ్లౌజ్ అనమాట. శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంటుందండి. ఇవన్నీ మనం కట్టుకుంటే చాలా బాగా కనిపిస్తాయి. సో మామూలుగా స్టైల్ చేసిన దానికి కూడా డిఫరెన్స్ ఉంటుంది కదా శారీ చూసే కంటే కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. ఇవి కూడా మనకి బడ్జెట్లో 1600కే వచ్చేస్తాయండి. సో దీంట్లో మనకి ప్లెయిన్ ఉన్నాయి అండ్ ఆల్సో బాందిని కూడా వచ్చి ఉన్నాయండి కొన్ని. అవి కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. సో రెండు శారీస్ కూడా సేమ్ ప్రైస్ పడుతుంది అండ్ రెండు కూడా చాలా బాగుంటాయి. సో కొంచెం హెవీగా ఇష్టపడే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. సింపుల్గా కావాలనుకుంటే ప్లెయిన్లో చూడండి. ఇవన్నీ కూడా మనం ఎలా కడితే అలా అణిగిపోతాయండి. సో చక్కగా బాడీ హగ్గింగ్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. సో శారీ చూసారు కదా, మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ రాకుండా ఇలా బాందిని స్టైల్ వస్తుంది. ఇంకా సేమ్ యాజ్ యూజువల్ ఉంటుంది పళ్ళు ఇంకా బ్లౌజ్ అయితే. సో ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ ప్రింట్ ఉంటుంది. సో ఇదంతా డైబుల్ అండి. సో దీంట్లో ఉన్న కలర్స్ కూడా ఒకసారి చెక్ చేసేయండి. ఏదైనా కూడా మనకి 1600 పడుతుంది. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. సో ఎప్పుడు ఇలా పట్టు స్టైల్ కాకుండా ఇలా ట్రై చేయండి, మీకే నచ్చుతాయి. చాలా అంటే చాలా అఫీషియల్గాను ఉంటాయి, డిఫరెంట్ లుక్ ఇస్తాయి, మీరే హైలైట్ అవుతారు.
సో గ్రే ఒకటి ఉంది. సో వీటి open pics and open videos కోసం కూడా స్క్రీన్ మీద కనపడే వాట్సాప్ నెంబర్ కోసం మెసేజ్ చేయండి. ప్రైస్ వచ్చి 1600. సో నెక్స్ట్ మోడల్ ఒకసారి చెక్ చేద్దాం. పట్టుపచ్చ సెట్స్ అంటున్నారు కానీ చూపించట్లేదని అడుగుతున్నారు కదండి. ఇవి వచ్చేసరికి మన మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు పంచ సెట్స్ అనమాట. సో పంచ ఇంకా పై పంచ వస్తాయండి. పంచ వచ్చేసరికి 4.2 మీటర్ ఉంటుంది అండ్ పై పంచ వచ్చి 2.2 మీటర్స్ ఉంటాయి అన్నమాట. సో రీసెంట్గా మీరు అబ్జర్వ్ చేస్తే మన నారా లోకేష్ గారు అయితే ఇవే స్టైల్ చేస్తున్నారండి. సేమ్ కలర్ కాంబినేషన్ ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇవైతే నేయించాము, సేమ్ కలర్ కావాలనేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. ఈ సెట్ ప్రైస్ వచ్చేసరికి మనకి 2800 పడతాయి. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా కావాలనుకుంటే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయొచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఎప్పుడు కూడా ఆడవారికి చీరలు డ్రెస్లే కాదండి. సో ఇలా మన దగ్గర జెంట్స్కి కూడా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. సో షర్ట్ బిట్స్ అనమాట. సో మీటర్ వచ్చి మనకి 400 పడుతుంది. సో ఇవైతే మీరు ఒకసారి చెక్ చేయండి. చెక్స్ వచ్చేస్తాయి ఇవన్నీ కూడా. సో ఓన్లీ చెక్సే ఉంటాయా అని కూడా అనుకోవద్దండి, మన దగ్గర ప్లెయిన్ కూడా ఉంటాయి. ప్రతిదీ హ్యాండ్లూమే ఉంటాయండి. సో పొందూరు ఖద్దరు కానివ్వండి, ఇంకా పట్టు పంచలు మన మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టులోనే పంచా సెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు ఒకసారి మెసేజ్ చేయండి, అవైలబుల్గా ఉన్నాయి, పిక్స్ మీకు షేర్ చేస్తాము. సో మీకు శారీకి తగినట్టు మ్యాచింగ్గా ఇలా మీ వాళ్ళు కూడా స్టైల్ చేయాలి, ట్విన్నింగ్ చేయాలి హస్బెండ్ అండ్ వైఫ్ అనుకుంటే ఇవి ఒకసారి ట్రై చేయండి. సో చెక్స్ ప్యాటర్న్స్లోనే ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసారు కదా. సో ఇట్లాగే ప్లెయిన్ ఉంటాయి, లెనిన్ ఉంటాయి, ప్రతిదీ హ్యాండ్లూమే ఉంటాయండి. సో మీటర్ వచ్చి 400 పడుతుంది ఇవన్నీ కూడా. సో ఇవే కాదండి, ఇంకా కొంచెం డిజైనర్ పీసెస్ లాగా బ్లౌజ్ పీసెస్ కూడా మనం ఈ మధ్య అయితే ట్రై చేస్తున్నాము. అవి కూడా మన ప్లెయిన్ శారీస్కి చాలా బాగా సెట్ అవుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తే అవన్నీ పిక్స్ మీకు షేర్ చేస్తాము. సో ఈ రోజు వీడియో అయితే ఇదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి, లేదు అనుకుంటే త్రూ ఆన్లైన్ ఫెసిలిటీస్ ద్వారా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తాము. Thank you.